ఎదురు వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకే వెంకటరావుడికి విడియాకులు ఇచ్చి నీకు ఇచ్చేయమంటే ఇన్నాళ్ళైనా ఓ నగలు లేదు నట లేదు ఓ పిల్ల లేదు పీచు లేదు దానికి నన్నం చేయమంటావే ఆసనాలు చేయమంటాను అన్నమైన మానేస్తాను గానీ ఆసనాలు మాత్రం అన్న అయినా లోపం నీలో నా మీద ఇస్తావేటి లోపం నాలో కాదు మీలోనే ఉంది మీలోనే ఉంది మీలోనే చంప నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పర్సు పొంగలే పోతాయి అలా అన్న బాగుంది ఏంటిది మనమే కదా కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి

ఏ ఎముకో పుట్టుక్కు నిరిగింది అనుకో చటుక్కును మంచం ఎక్కుతావు పాడెక్కే వరకు ఆసనాలు మాండు అది నా వీక్నెస్ వీక్ పర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఒకటి వాట్ ఇస్ ద ప్రాబ్లం ఐ వాంట్ టు నో ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది నువ్వు రావడమే ప్రాబ్లం ఇదేంట్రా షట్ కాలిఫ్లవర్ పెట్టావ్ నెహ్రూ గారు రోజ్ఫ్లవర్ పెట్టడం కామన్ అందుకే నేను వెరైటీగా కాలిఫ్లవర్ పెట్టా నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలిఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఎస్ మీరు కూడా నాలగ కొత్తగా థింక్ చేయండి మీరు మేధావిరా అనిపించుకోండి ఓ పంజే ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటది అందరూ నోటితో తింటున్నారు కదా నీ తేడాగా తింటున్నాడే ఆల్రెడీ అలాగే తింటున్నాడు పుకారాం సిద్ధాంతికి నా జాతకం చూపించానన్నావు ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం లాంటి జాతకం తన సర్వీస్ రోజు ఉండదంట బావా ఇవాళ నుంచి నీ పేరు మోత మోగిపోతుందట కురిసెలో నీ పేరే కూడారాలో నీ పేరే ఏంటి అక్కడ హడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సబ్బెట్టుంటారు అవిగో బ్యానర్లు

అల్లుడికి తల్లి మహారాజు అసలు ఎవరు మీరు సర్ మీరు మాయ మాటలు చెప్పి తనను తల్లిని చేశారని చేసారన అమ్మాయి అంటుంది దీనికి మీరు ఏమంటారు మీరు ఆమెని స్వీకరిస్తున్నారా అసలు నిజం నిజమేంటా మినిస్టర్ ఏంటంత మాత్రమే ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏయ్ ఏమట్లా మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి నాకు సిసి ఈ అమ్మాయి ఎవరు నాకు తెలియదు బాయ్ యా లగలగా నా నవ్వరో నీకు చెల్దు పాలపల పో తెలుగనే చెప్తున్నాను కదా ఎవరు నువ్వు పాలపల పో ఎంత మాటలు నేసినావు రెండేళ్ల కిందట మండేసోలో నువ్వు అరకొచ్చి గవర్నమెంట్ బంగ్లాలో దిగినాయి దిగితే అసలు ఆ మాటకు వస్తే రెగ్యులర్ గా అరకొస్తున్నాడు బంగ్లాలో దిగుతూ ఉంటాడు అక్కడే ఐటమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు ప్రజా సంస్థల గురించి ఆలోచిస్తూ ఉంటాడు అయితే ఏంటంటే నా బంగ్లాలో పని మంచిది ఓ అర్ధరాత్రేలా పోర్ని వర్షం పుట్టుకున్న దీపాలు ఆరిపోనాయి బాయి చూస్తే బాగా తాగేస్తున్నాడు నేను ఎలగలి వెళ్తుంటే అలా నా చేసుకున్నాడు ఏటి బాబు ఇది అన్నాను నువ్వు అను అరకులో సగం రాసిస్తాను మనవాడతాను మగ బిడ్డనిస్తాను అన్నాడు నమ్మిన నాళ్ల నుంచి నీ ఎంబడి తిరుగుతున్నా గానీ నీ ఉదవర గుణం నాకే అర్థం కాలేదే ఈ పిల్లకు పోయి అరకులు భాగం రాసిస్తానూ నీ పిచ్చినార్త మండ ఏ భర్తలు రాసి నోరే ఇది ఎవరు తెలియదు చూడండి ఎవడు వీడా నల్లెత్తమలే కూడాడు ఒక ముందు పెట్టి పాలడు గారు బావా రంగు అయితే తెల్లదే గానీ పోరుకులు మాత్రం డీకులాగే ఉన్నాయి బావా వీడు నా కొడుకు ఏంట్రా కాదని గ్యారంటీ ఏంటి వీడి వాడు వాడే వీడు అన్నా అన్నమ్మా ఇదంతా నువ్వు ఆడుస్తున్న నాటకం అన్నమాట ఆడిస్తున్నది నేనే కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా అబద్ధం మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి కదా నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు అనేది మా బావను కూడా సీతమ్మ వర్లాగా మంటలు తొక్కమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టు దూకుతాడలేదు ఏం బావా దోకటంట ఈ దోకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా నేను రేడీ బాబు తొందరపడి కమిటీ కావద్దు ఇట్లా చెప్తా టెస్ట్ టెస్ట్ అంటే అయింది పుట్టు పూర్వత్వాలు మొత్తం బయటపడతాయా పైగా ఆ టెస్ట్ లో కనుక వాడు నిజంగా నీబిడ్డే బయటపడింది అనుకో ఆ అంకాలం గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జుంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము చూడాలనుకుంటే అడివికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది ఏంట్రా నిజం దాన్ని చూసినా గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండా పైగా ఆ రోజు తమరు మందు మత్తులో కూడా ఉన్నారంట అందుకని ప్రస్తుతానికి ఇక్కడ నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాలు కుట్రా దీన్ని నేను ఖండిస్తున్నాను మాట రాకుండా నేను ఇక్కడ నుంచి ఒక తండ్రి మంత్రి భగవానేనంటూ పోరాటం చేస్తున్న కొండ జాతి అంకమ ఉదంతం తెలిసింది కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్ళందరినీ గాయపర్చి అంకమ్మను తీసుకు వెళ్లిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి బావా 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 ఇప్పుడు అర్థమైంది బావా నువ్వేంటో అసలు నీకు లీకులు నువ్వేడి బావా నువ్వు అడకపోయినా సరే నీకు అర్జెంటుగా ఒక ఐటమ్స్ పార్టీ అరేంజ్ చేద్దాం అనిపిస్తుంది బావా ఏంట్రా ఏంటేంటి బావా నిన్ను ఏవి తెలియనట్టుగా శిబిరం దగ్గర నుంచి అవుట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరీను ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడదు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మీరు భగవాన్ పనే అని టీవీ వార్తల్లో చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలా బావా ఒక మంచి పని చేశావు పిల్ల అంటే స్కూల్లో జరిపించావంట బయట చెప్పుకుంటున్నారు తల్లినట్టు నేను కాదు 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 నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు పంపించింది నువ్వు కాదా ఇదేదో నీ నాశనానికి వచ్చినట్టుంది బాబు అది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ పాడుగాడే మనుషులను పంపించి ఈ నాటక వాడి చుట్టాడు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను వాటిని దగ్గరికి వచ్చి వైసండి అది సత్యవతిని ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు ఉంటాడు పీక్కుంటుంటాడు అవును పండు నాకు డౌట్ అంత ధైర్యంగా డిఎన్ఏ టెస్ట్ దానికి ఉంటే ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు నువ్వు తెలుసుకోవాల్సిన డౌట్ ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పిన పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటకాన్ని రక్తి కట్టించింది నువ్వునమ్మా ఎందుకనే మంచిది నేను ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీ తెప్పడానికి ఎవరు కవల్ని చేసిన కుట్రని మీరంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందుల కేసులో మీ హస్తం ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ గిరిజన ప్రతి ఒక్కరూ ఇది నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ పేరు తెస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను మీ మీద పడ్డ నిందలు నిజం కావని మీరు నిరూపించుకుంటే మీకే మంచిది ఇంతకీ అమ్మాయిని ఏం చేశారు